విజయనగరం జిల్లాలో ట్రైన్ ఢీకొని గొర్రెలు మృతి. జామి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన గొర్రెలు కాపరులువ్వగా గుర్తించిన స్థానికులు. అన్నంరాజుపేట నుంచి జామి గొర్రెలను తోలుకుని వెళ్తున్న గొర్రెల కాపరులు భీమసింగ్ రైల్వే గేటు దాటుతుండగా గొర్రెలను ఢీకొన్న ఎక్స్ప్రెస్ ట్రైన్. విజయనగరం నుంచి విశాఖ వెళ్తున్న ఎక్స్ప్రెస్ ట్రైన్ ట్రైన్ ఢీకొన్న సంఘటనలో ఎనభై గొర్రెలు మృతి. ఆందోళనకు గురైన గొలగాని ఎర్రినాయుడు, సింహాచలం, రమణమ్మ, బంగారు నాయుడు. గొర్రెలు మృతి చెందడంతో లబోదిబోమంటున్న గొర్రెల కాపరులు. ఇరవై లక్షల వరకు ఆస్తి నష్టం ఉంటుందని అంచనా వేస్తున్న బాధితులు. ఆర్థికంగా నష్టపోయిన మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వంను కోరుతున్న గొర్రెల కాపరులు.
ఆవిడ ఉంది కర్ర యాదంటాము.
టైం స్టాంప్తోనే
అది చెదిరిపోయి ఉండాలి అందుకే. సరే అలాగనే.
అలా ఉండు రాజు.
అలాగేనమ్మా.
ఇలాగ మేము ఇక్కడ అన్నంరాజుపేట దగ్గర భీమసింగ్ బ్రిడ్జి దగ్గర గొర్రెలు తోలుకొస్తుండగా కుక్కలు బెదిరించి కుక్కలు బెదిరించుతుండగా మీదకి డ్రైవర్ రైల్వే ట్రాక్ మీద పైకి గొర్రెలు వెళ్ళిపోయినాయి. గొర్రెలు వెళ్ళిపోయేటప్పుడు ట్రైన్ వచ్చింది. ట్రైన్ వచ్చి ఎనభై గొర్రెలు చనిపోయాయి.
ఎవరెవరు ఆ గొర్రెలు?
గొర్రెలు గొలగాని సింహాచలం, గొలగాని ఎర్రినాయుడు, వారాది రమణమ్మ, గొంప బంగారు నాయుడు.
మీది ఏ ఊరమ్మా?
మాది లక్ష్మీపురం గ్రామం, జామి మండలం, విజయనగరం జిల్లా.
లక్ష్మీపురం నుంచి మేపుకొని ఏతపాలెం కాడికి తోలుకొచ్చాం. తోలుకొచ్చి మేపుకుంటాం. మేపుకుంటుండగా కుక్కలు వచ్చి బెదిరించి కుక్కలు వచ్చి బెదిరిస్తే ట్రైన్ రైలు గేట్ ఎక్కి రోడ్డు ఎక్కిపోయాయి. ఎక్కిపోయినందువల్ల ట్రైన్ అంతలో వచ్చింది, గుద్దేసిందండి.
ఎన్ని గొర్రెలు చచ్చిపోయి ఉంటాయి?
ఎనభై గొర్రెలు చచ్చిపోయినాయండి.
ఇక్కడ ఏతపాలెం దగ్గర గొర్రెలు కాయించుకుంటుంటే అటు నుంచి వచ్చేటప్పుడు గొర్రెలు బెదిరించేయండి. ఎనభై గొర్రెలు కుక్కలు బెదిరించి ఎనభై గొర్రెలు చచ్చిపోయాయండి. ట్రాక్ ఎక్కిపోయి. బాగా పేదవాళ్ళమండి మేము. కొంచెం ఏదో చూస్తారనేసి వినిపించాను.